నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. ఇది డైరెక్ట్గా కస్టమర్ కార్ అండి. ఈ బండి వీడియో అయితే నేనైతే రోడ్డు పక్కన పెట్టి ఆ రోజు టైం కొరక చిన్న వీడియో అయితే చేసేది అప్లోడ్ చేశాను. ఈ రోజు అయితే నేను రెగ్యులర్గా వీడియోలు తీసుకొచ్చే వీడియోలు చేసే దగ్గరికి అయితే తీసుకొచ్చి అయితే ఈ వెహికల్ అయితే చూపిస్తానండి. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Toyota Innova Crysta two point four G version అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి. Every one kilometre showroom track ఉంది. కావాలంటే బండి నెంబర్తో కూడా పెట్టాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, నేను అంత క్లియర్గా చూసి చెప్తాను. సెవెన్ సీటర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, రెండు వేల పదిహేడు నవంబర్ బండి. ఇంకా ఈ బండికి ఫ్రంట్ బంపర్ ఒకటి టచ్ అప్ అయిందండి, స్క్రాచెస్ ఉంటే. ఇంకా అంతకుమించి ఏ పీస్ కూడా టచ్ అప్ కాలేదు. బ్యాక్ బంపర్ కూడా చిన్న చిన్న డాట్స్ ఉంటే దానికి కలం టచింగ్ చేశారు, కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి, సెవెన్ సీటర్ వెహికల్. ఒకసారి వెహికల్ చూపిస్తాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇది చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదండి. రెండు వేల పదిహేడు నవంబర్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. కీస్ చూసుకున్నట్టయితే మూడు కీస్ అయితే ఉన్నాయి. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే. ఒకసారి చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా లెదర్ సీట్ కవర్స్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. తొంభై ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ లేదు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. Two point four G version అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది ఫిక్స్ రేట్ చెప్తాను, ఆల్రెడీ అందులో బార్గెనింగ్ చెప్పాను. మళ్ళీ రెండోసారి వీడియో చేస్తున్నా కాబట్టి సార్ వాళ్ళతో అయితే మాట్లాడి, సార్ ఇది ఒక ఫిక్స్ రేట్ చెప్పండి అని అంటే చెప్పారు. అదే మీకైతే చెప్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి లేదండి, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. భయ్యా ఎక్ బార్ బానెట్ గోలోనా? ఒకటికి రెండు సార్లు క్లియర్గా మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే నేనైతే వీడియో అయితే చేస్తానండి.
ఏదో ఒకటి అని చెప్పేసి హడావుడిగా చూపించి నేనైతే వీడియో అయితే పెట్టాను. నేను వీడియో పెట్టా అంటే ఇంకా దాని గురించి మీరు సెకండ్ థాట్ అవసరమే లేదు, ఇక చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మీకంటే ఎక్కువ ఒకటి రెండు సార్లు నేను చెక్ చేసే చూపిస్తాను. ఆ రోజు మీకు క్లియర్గా అర్థమైందో లేదో ఒకసారి చూసుకోవచ్చు. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. కొత్త ఇంజన్ ఎలా ఉంటుందో స్కెచ్ మార్కింగ్స్ తోటి మొత్తం ఏ టు జెడ్ చూసుకోండి ఎంత క్లియర్గా ఉందో. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఏబిఎస్. బండి మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఒక చిన్న దెబ్బ తగలలేదు. క్లియర్గా కనిపిస్తుందో లేదో. మందుకరమే. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova Crysta two point four G variant, two thousand seventeen November బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, డైరెక్ట్గా కస్టమర్ బండి అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇది నేను ఫస్ట్ వీడియోలో పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు చెప్పాను. దాని తర్వాత బార్గెనింగ్ ఉందా అని చెప్పారు వాళ్ళు. ఇది ఇప్పుడు నేనైతే ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ఫైనల్ ప్రైజ్ ఏం లేదు, ఇదే ఫైనల్ ప్రైజ్. పదకొండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి అయితే ఢిల్లీలో మీకైతే ఈ బండి అయితే నేను ఇప్పిస్తానండి విత్ ఎన్ఓసి తోటి. నా కమిషన్ ఇరవై వేల రూపాయలు, ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదంటే కంటైనర్కి ఇవ్వమంటే కంటైనర్కి అయితే ఇస్తాను. ఇరవై వేలు అయితే నా కమిషన్ సపరేట్ ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఉంటుంది. పదకొండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఈ బండి అయితే మీకైతే ఇప్పిస్తానండి. రెండు వేల పదిహేడు నవంబర్ బండి కాబట్టి రెండు వేల ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. రెండు వేల ముప్పై రెండు నవంబర్ వరకు అయితే దీని అఫీషియల్గా లైఫ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకో ఫైవ్ ఇయర్స్ కూడా గ్రీన్ ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ అండి. వెహికల్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. Okay sir. మరొకసారి వెహికల్ రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. బంపర్ మీద స్క్రాచెస్ ఉన్నాయని చెప్పాను కదా, చిన్న చిన్న టచ్అప్లు ఉంటే ఇట్లా కలం టచింగ్ చేశారనమాట. సో అంతకు మించి ఇంకా వేరే వంక పెట్టేది ఏం లేదండి. దీనికి డోర్ వైజర్లు, ఫుట్ రెస్ట్లు ఒకటి, డోర్ బీడింగ్స్ ఒకటి వేపించి బండి అక్కడ నిలబెడితే కళ్ళు కూడా తిప్పుకోలేము, అంత పర్ఫెక్ట్ ఉంటుంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటది, ఫైనల్ ప్రైస్ కాదు, ఫిక్స్ రేట్ అండి అది పదకొండు లక్షల ఎనభై ఐదు వేలు. Okay sir, thank you.